ధీరుభాయ్ అంబానీ ఉంటాడు, వాళ్ళ ఇంటి పేరు గుజరాత్లో అడక తింటోళ్ళు కూడా ఉన్నారు. మరి ధీరుభాయ్ అంబానీ నీకు ఆయన ఆస్తి నీకు? ఎవరి అదృష్టం వాడు, ఎవడు ఆర్థికంగా ఎదుగుతాడు, సామాజికంగా ఎదుగుతాడు, పొలిటికల్గా ఎదుగుతాడు. ఇంటి పేర్లు పట్టుకొని కలపచ్చా? కాబట్టి ఇంకా ఎక్కువ వద్దు. నా రిక్వెస్ట్ ఏంటంటే ఇప్పటికైనా బీజేపీ కార్యకర్తలకి నేను ఇదే చెప్పినగా, ఇప్పుడు నీరవ్ మోడీ దొంగతనం చేసి మొత్తం బ్యాంకులో ముంచి ఆమె లండన్లో పోయి బతుకుతాడు. మన మోడీ గారు ప్రధానమంత్రి కట్టకట్టగలుగుతామండి? కార్యకర్తలారా, బీజేపీ కార్యకర్తలారా, సోషల్ మీడియా మిత్రులారా, బండి సంజయ్ చెప్పి కరెక్ట్ ఇది? నేను వచ్చే ఎన్నికల్లో ఇప్పుడు వచ్చే నోటిఫికేషన్ రానేది, ఎవడు ఏం పని చేసిండు, ఏంది కథ ఏందా మొత్తం చెప్తాం కదా. పాలిటిక్స్లో ఉందాం, రాజకీయ ప్రత్యర్థులు మనం, శత్రులం కాదు. కొంతమంది దురదృష్టవశాత్తు రాజకీయంగా అధికారానికి వచ్చిన తర్వాత ప్రతిపక్షాన్ని శత్రువులుగా చూస్తారు, చూడకూడదు. లేదా అధికార పక్షంలో ఉన్నప్పుడు ఆ విధంగా చూస్తారు, లేదా ప్రతిపక్షంలో ఉన్నవాడు అధికార పక్షాన్ని శత్రువు చూడకూడదు. We are only ప్రత్యర్థులం. రాజకీయంగా ప్రజలకు సేవ చేయడానికి నీకు ఒకసారి అవకాశం ఇస్తారు, నువ్వు బాగా పనిచేస్తే 10 సార్లు ఇస్తారు, బాగా పని చేయకపోతే మళ్ళీ వేరే వాళ్ళు మార్చుతారు, నిన్న మమ్మల్ని మార్చినట్టు. That is the beauty of democracy. నేను సీరియస్గా చెప్తున్నాను, చాలా సీరియస్గా చెప్తున్నాను. ఇప్పటికైనా రాష్ట్రంలో ఉన్నటువంటి సోషల్ మీడియా మిత్రులు ప్లీజ్ చెక్. ఎందుకంటే గోబెల్స్ ప్రచారం ఎందుకు ఉంటుంది తెలుసు కదా. ఆ రోజు హిట్లర్ దగ్గర మంత్రి గోబెల్స్ అంటాడు, ఇక్కడ గెలిచాము, అక్కడ గెలిచాము, రుమేనియాలో గెలిచాము, ఇక్కడ గెలిచాము, అక్కడ గెలిచాము, పోలాండ్కి పోయింది సైన్యాలు, అది ఇది అని అంటే రేడియో అప్పుడు వార్తలు లేవు, టీవీ లేవు, టీవీలు లేవు, రేడియో వార్తలు విని అందరూ ఓహో అంటే ఒకసారి హిట్లర్ అడిగినట్టు, ఏమైనా గోబెల్స్ మనం ఎక్కడ పోలేదు ఇవన్నీ గెలిచామంటే, ఏమన్నా సార్ 100 సార్లు అబద్ధం ఆడతారు నిజం అనుకుంటారు కాబట్టి అని చెప్తేనే ఈ గోబెల్స్ ప్రచారమే. కమాన్, మీడియా ఉండని నేను వద్దంటలేను, కానీ బీ పాజిటివ్.